అందరికీ నమస్కారం. ఇక్కడ కోట్పల్లిలో 18వ తారీఖు రోజు ఏదైతే దాడి జరిగిందో, సంగయ్య సీనియర్ నాయకుడు, ప్రజానాయకుడు, ఆయన పైన ఏదైతే దాడి జరిగిందో అది చాలా బాధాకరం. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండించినాం, ఖండిస్తూనే ఉన్నాం. అయితే ఇది రాజకీయంగా రౌడీజానికి, రాజకీయంగా ఒత్తిడితోనే మరి ఈ దాడి జరిగిందని చెప్పి మేము సంగయ్యకయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా, ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు, మొన్న ఒక నాయకుడు వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు. పరామర్శించి వచ్చిన నాయకుడిని నేను ఈరోజు అంటున్నా, ఇతర పార్టీ నుంచి వచ్చిండు ఆయన. వచ్చేసి ఆయన ఏదో ప్రెస్కి ప్లస్ ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వదిలిండు. నేను అడుగుతున్నా, ఇదే బందయ్య ఆ రోజు కోట్పల్లిలో నీ బోటింగ్ ప్రాజెక్ట్ నడిపేనికే ఇదే బందయ్యని నువ్వు ఎంబడి పెట్టుకొని తిరగలేదా? ఇదే బందయ్యని నువ్వు ప్రోత్సహించలేదా? మరి ఈరోజు మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు ఈరోజు బందయ్య మీద ఆరోపణలు చేస్తున్నావు. సరే, ఆ రోజు ఏదో చెప్పినావు, మళ్ళీ నేను ఇప్పుడు అడుగుతున్నా, నీకు ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, నీకు నిజంగానే సంగయ్య మీద నిజంగానే ఇంత ప్రేమ ఒలకపోసేటట్టుంటే నువ్వు నీ కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకొని నువ్వు ఆయనకు చికిత్స చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలీస్ అధికారులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీరు ప్రజలకు సంక్షేమం ప్రజలకు న్యాయం చేయండి, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టుకోండి. ఈ వికారాబాద్లో పీస్ఫుల్ వాతావరణం కోసం మీరు అందరు కూడా కృషి చేయండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, మీరు అధికార పార్టీ నాయకుల ఒత్తిడిలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది పడతారు. మరి మేము కూడా మిమ్మల్ని ఊరికనే వదిలిపెట్టము, తప్పకుండా ఏ స్థాయికైనా పోయి మేము విచారణకు డిమాండ్ చేస్తాం. మాకు ఎస్పీ గారి పైన, స్నేహ మేరా గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా తను న్యాయం చేస్తుంది, సంగయ్య కుటుంబానికి న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాకు న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాను శాంతి భద్రతల్లో అన్ని విధాలుగా బాగా చేస్తుంది అని చెప్పి నాకు నమ్మకం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తూ, సంగయ్య కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాం. సంగయ్య కూడా త్వరలో నయం కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తాం.
సంగయ్యకయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా, ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు, మొన్న ఒక నాయకుడు వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు. పరామర్శించి వచ్చిన నాయకుడిని నేను ఈరోజు అంటున్నా, ఇతర పార్టీ నుంచి వచ్చిండు ఆయన. వచ్చేసి ఆయన ఏదో ప్రెస్కి ప్లస్ ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వదిలిండు. నేను అడుగుతున్నా, ఇదే బందయ్య ఆ రోజు కోట్పల్లిలో నీ బోటింగ్ ప్రాజెక్ట్ నడిపేనికే ఇదే బందయ్యని నువ్వు ఎంబడి పెట్టుకొని తిరగలేదా? ఇదే బందయ్యని నువ్వు ప్రోత్సహించలేదా? మరి ఈరోజు మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు ఈరోజు బందయ్య మీద ఆరోపణలు చేస్తున్నావు. సరే, ఆ రోజు ఏదో చెప్పినావు, మళ్ళీ నేను ఇప్పుడు అడుగుతున్నా, నీకు ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, నీకు నిజంగానే సంగయ్య మీద నిజంగానే ఇంత ప్రేమ ఒలకపోసేటట్టుంటే నువ్వు నీ కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకొని నువ్వు ఆయనకు చికిత్స చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలీస్ అధికారులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీరు ప్రజలకు సంక్షేమం ప్రజలకు న్యాయం చేయండి, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టుకోండి. ఈ వికారాబాద్లో పీస్ఫుల్ వాతావరణం కోసం మీరు అందరు కూడా కృషి చేయండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, మీరు అధికార పార్టీ నాయకుల ఒత్తిడిలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది పడతారు. మరి మేము కూడా మిమ్మల్ని ఊరికనే వదిలిపెట్టము, తప్పకుండా ఏ స్థాయికైనా పోయి మేము విచారణకు డిమాండ్ చేస్తాం. మాకు ఎస్పీ గారి పైన, స్నేహ మేరా గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా తను న్యాయం చేస్తుంది, సంగయ్య కుటుంబాన్ని న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాకు న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాను శాంతి భద్రతల్లో అన్ని విధాలుగా బాగా చేస్తుంది అని చెప్పి నాకు నమ్మకం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తూ, సంగయ్య కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాం. సంగయ్య కూడా త్వరలో నయం కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తాం.
పోలీసు వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు నేను అంతమంది పోలీసు వాళ్ళని అంటలేను, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా పోలీసు ఉద్యోగంలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. పోలీసు దాంట్లో కూడా నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను ఒప్పుకుంటా. కానీ కొందరు మాత్రము కాంగ్రెస్ కార్యకర్తలాగా, కాంగ్రెస్ నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి ఇక కాంగ్రెస్ కండువా ఒక్కటే తక్కువ ఉన్నది. వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంటు. మేము పింక్ డైరీ మంచిగా మెయింటైన్ చేస్తున్నాం. ఏ పోలీస్ ఆఫీసరు ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు, ఏ కేసు విషయంలో ఎక్కడ ఎట్లా చేసిండు, ఏ మండల్లో ఏం చేస్తున్నారు అనేటటువంటిది మొత్తం రాసి పెడుతున్నాము. మీరు అనుకుంటుండొచ్చు వీళ్ళు అధికారంలోకి రాగానే మేము ఈడ ఉంటామా, మళ్ళీ ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోతాం కదా అనేటటువంటి భ్రమలో మీరు ఉన్నారేమో. మీరు పనిచేసేది తెలంగాణ రాష్ట్రంలోనే పోలీసులారా, గుర్తుపెట్టుకోండి. మీరు మహారాష్ట్రకో కర్ణాటకో ఆంధ్రప్రదేశ్కో పోయి పనిచేయరు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ మిమ్మల్ని రప్పించే బాధ్యత మేమే తీసుకుంటాము. మీరు ఇంకొకటి కూడా అనుకుంటుండొచ్చు, మా సర్వీస్ దగ్గరకు వచ్చింది, మేము రిటైర్ అయిపోతామేమో, లేకపోతే మేము కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతామేమో, ఇటువంటివి ఉంటే మీరు ఏ పొక్కల దాగున్నా కానీ కాంగ్రెస్ కార్యకర్తలాగా పనిచేసేటటువంటి పోలీసు వాళ్ళందరికీ నేను హెచ్చరిస్తా ఉన్నా, ఏడ దాగున్నా కానీ మిమ్మల్ని గుంజుకొచ్చే బాధ్యత మాది. దాన్ని వడ్డీతో సహా పోలీసులకు, కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్న పోలీసులతో పాటు అత్యుత్సాహంతో మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కూడా రాబోయేటటువంటి రోజుల లోపల చుక్కలు చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.